Welcome to S twenty five news channel. నేను మీ గాండ్ల కిరణ్. ఇప్పుడు మనం మహబూబాబాద్ జిల్లా పరిధిలోని మానుకోట మున్సిపాలిటీ పరిధిలో గల ఇంటిగ్రేటెడ్ మార్కెట్లో మనం ఉన్నాం. ఈ ఇంటిగ్రేటెడ్ మార్కెట్ని మానుకోట ప్రజల కోసం, అందరికీ మంచిగా ఉండాలనే ఉద్దేశంతో ఈ మార్కెట్కి శ్రీకారం చుట్టడం జరిగింది. ఇంటిగ్రేటెడ్ మార్కెట్ పూర్తయిందా లేదని ఇంకా తర్జన భర్జననే ఉన్నారు ప్రజలు. కానీ మన మానుకోట మున్సిపాలిటీ అధికారులు ఈ ఇంటిగ్రేటెడ్ మార్కెట్ పూర్తయిందని చెప్పి ఒక ప్రకటనలో తెలపడం జరిగింది. ఈ మార్కెట్కి అయిన వ్యయం ఐదు కోట్ల అరవై లక్షలు సుమారు. ఇది పూర్తయిందే లేదో మీరే చూడండి, మీకు పూర్తిగా చూపిస్తూ నేను దీన్ని వివరించదలుచుకున్నాను. మనం ఒకసారి ఈ బ్లాకు నాన్ వెజ్ బ్లాక్, మాంసాహారుల కోసం చికెను, మటను, ఫిష్, వివిధ రకాల మాంసకృత్తుల కోసం ఏర్పాటు చేసిన బ్లాక్ ఇది. ఈ బ్లాక్ను మనం ఒకసారి క్షుణ్ణంగా చూద్దాం. ఈ బ్లాక్లో వాటర్ సదుపాయం కానీ, కరెంట్ సదుపాయం కానీ, సింకులు కానీ లేవు. ఇది ఎప్పటికీ ఎలా ఉందంటే కరెంట్ లేకుండా, బోర్డులు లేకుండా ఇలా వివిధ రకాలుగా ఉంది. మనం చాలా రకాలుగా చూద్దాం. ఒక దీనికి ఉంది, కానీ కరెంటు సదుపాయం లేకుండా వాటికి బోర్డులు బిగించలేదు. ఈ బ్లాక్లో చాలా రకాలుగా అసాంఘిక కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఒక మద్యం బాటిల్, మద్యం తాగుతూనే ఉన్నారు. దీనికి వాటర్ సింక్కి పైప్ లేదు. ఇలా చూసుకుంటూ పోతే నాన్ వెజ్ బ్లాక్లో చాలా రకాల సమస్యలు ఉన్నాయి. కరెంట్ లేకుండా, సింక్కు పంపు లేకుండా, వాటర్ సదుపాయం లేకుండా దీని దీన్ని పూర్తయిందని చెప్పి ఒక ప్రకటనలో తెలపడం జరిగింది. చూడండి మీరే, మేమే వివిధ రకాలుగా చూపిస్తున్నాం మీకు. మానుకోట ప్రజలు, అలాగే మున్సిపల్ చైర్మన్, పాలకవర్గం, మున్సిపాలిటీ అధికారులు, ఎమ్మెల్యే అందరూ దీన్ని చూసి ఇది పూర్తయిందా లేదా అనే కన్క్లూజన్ నుంచి మీరే వివరణ ఇవ్వాలి. ఇది పూర్తయిన మార్కెట్ బ్లాక్. ఈ బ్లాక్ చూడండి ఎలా ఉందో. ఇది పూర్తయిందని చెప్పి కాంట్రాక్టర్ గారు పూర్తయిందని చెప్పి పూర్తి సబ్మిట్ చేయడం జరిగింది. మనం ఇంకా క్షుణ్ణంగా వెళ్దాం. పైపుల్లో ఇది మందు తాగడానికి స్టఫ్ అన్ని రకాలుగా చాలా అందంగా సుందరంగా తీర్చిదిద్దడం జరిగింది దీన్ని. దీనికి సెక్యూరిటీ లేదు, దీనికి ఎలాంటి సదుపాయాలు లేవు ప్రస్తుతానికి. కానీ ఇది మాత్రం పూర్తయింది. ఈ బ్లాక్ చూడండి ఎంత ఆ కరెంటు చూడండి, కరెంటు పైపులు, కరెంటు కనెక్షన్ లేదు. ఏ దేనికి పడితే దానికి మొత్తం మందు మద్యం బాటిల్సే ఉన్నాయి. దీ దీనికైతే ఈ షాప్కి అయితే ఇరవై నెంబర్ షాప్కి అయితే ఆ సింకు లేదు, పైపు లేదు, కానీ పూర్తయింది. కరెంట్ లేదు, ఏం లేదు, కానీ పూర్తయినట్టు మాత్రం ఒక అధికారిక ప్రకటనలో మాత్రం తెలియజేయడం జరిగింది. ఇప్పుడు మనం ఈ నాన్ వెజ్ బ్లాక్ నుండి మనం వెజ్ బ్లాక్ వెళ్తున్నాం. ఈ నాన్ వెజ్ బ్లాక్ ఎలా ఉందో చూసారు కదా. ఇప్పుడు మనం వెజ్ బ్లాక్లోకి వెళ్దాం. ఇప్పుడు మనం వెజ్ బ్లాక్లో ఉన్నాం. ఈ వెజ్ బ్లాక్లో కూడా మద్యం బాటిల్స్ క్షుణ్ణంగా ఉన్నాయి. ఈ బ్లాక్లో కూడా అపరిశుభ్రంగానే ఉంది. ఈ వెజ్ బ్లాక్లో కూడా అసంపూర్తిగానే నిర్మాణాలు చేపట్టడం జరిగింది. ఈ అసంపూర్తిగా ఉన్న నిర్మాణాలు కరెంట్ లేకుండా వివిధ రకాలుగా ఉండడం వల్ల పూర్తయిందని ఎలా చెప్పగలిగారో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. చూడండి మానుకోట ప్రజలారా, పూర్తయిన ఈ బ్లాక్ను చూడండి. చూద్దాం ఇంకా మనం ఈ వెజ్ బ్లాక్లో ఇంకెన్ని విన్యాసాలు ఉన్నాయో, ఏమేమి ఉన్నాయో ఇంటిగ్రేటెడ్ మార్కెట్లో మనం అన్నీ చూద్దాం. ఇది ఈ మార్కెట్ మూత్రశాలలకు కూడా ఉపయోగపడుతుంది. చూడండి, పంచాయలకి, పార్కింగ్ ప్లేస్కి పర్ఫెక్ట్గా ఉపయోగపడుతుంది. ఈ మద్యం బాటిల్ కూడా విచ్చలవిడిగా ఉన్నాయి. చూద్దాం ఈ ఇంటిగ్రేటెడ్ మార్కెట్లో ఇంకెన్ని విన్యాసాలు ఉన్నాయో, ఏమేమి జరుగుతుందో చూద్దాం. ఇప్పుడు మనం ఈ వెజ్ బ్లాక్ చూసాం కదా, అసంపూర్తిగా ఉన్న వెజ్ బ్లాక్ ఒకటి కరెంట్ లేకుండా చూడండి, పైపులు ఊసిపోయి ఉన్నది, కరెంట్ సప్లై లేకుండానే పూర్తయింది. ఇంత గొప్ప నిర్మాణం మన మానుకోటలోనే సాధ్యం అనుకుంటా.
పైపులు చూడండి, పూర్తిగా విరిగిపోయి దేని దానికి సంబంధం లేకుండా కరెంటుతోని అంత అస్తవ్యస్తంగా ఉంది. ఇది వెజ్ బ్లాక్. ఇప్పుడు మనం నాన్ వెజ్ బ్లాక్ పూర్తయింది, వెజ్ బ్లాక్ పూర్తయింది. ఇప్పుడు మనం ఫ్రూట్స్ అండ్ ఫ్లవర్స్ బ్లాక్లోకి వెళ్దాం. ఆ బ్లాక్లో ఏముందో చూద్దాం. ఇప్పుడు మనం ఫ్రూట్స్ అండ్ ఫ్లవర్ బ్లాక్లోకి వచ్చాం. పాలకవర్గం కానీ మున్సిపాలిటీ అధికారులు కానీ ఈ ఇంటిగ్రేటెడ్ మార్కెట్ పూర్తయిందని చెప్పడం జరిగింది. ఇది పూర్తయిందో లేదో ఈ బ్లాక్ను చూస్తే అర్థమైపోతుంది మనకు. చూడండి, మీకు చూపిస్తున్నాను. ఇవ ఎవరిదాకా మీరు చూసిన నాన్ వెజ్ బ్లాక్ కానీ వెజ్ బ్లాక్ కానీ వేసి మార్బుల్స్ వేసి ఒక రకంగా పూర్తి చేసినట్టు కనబడుతుంది. కానీ ఈ బ్లాక్ ఖచ్చితంగా చూస్తే ఎవరు చూసినా ఇది పూర్తయిందని మాత్రం అనరు. ఎందుకంటే చూడండి, వాటరు, కరెంటు లేదు, వీటికి మార్బుల్స్ వేయలేదు, ప్లాస్టింగ్ చేయలేదు, ఇంకా మార్బుల్స్ ఇన్నే ఉన్నాయి, ఇంకా వివిధ రకాలుగా ఇవి ఇట్నే పడున్నాయి. చూడండి మీరే, ఇది పూర్తయిన పూర్తయిందని చెప్పి మనకు చూడండి వాటర్ ఇంత అద్భుతంగా పూర్తి చేసిన మన కాంట్రాక్టర్ గారికి, ఇంత పూర్తయిందని చెప్పి అనౌన్స్ చేసిన అధికారులకి, దీన్ని కూరగాయల మార్కెట్లో సంబంధించిన వ్యాపారులకి అప్పగించడానికి సిద్ధంగా ఉందని టోకెన్ల ద్వారా కూడా చేస్తానికి సిద్ధంగా ఉన్న పాలక మండలికి, చైర్మన్ గారికి చూడండి చూడండి ఒక్కసారి, ఇది పూర్తయిందా? ఈ fruits and flower shop market పూర్తయిందా? చూడండి, అసంపూర్తిగానే ఉంది. చూడండి, గచ్చుకు ప్లాస్టిక్ లేదు, ఫ్లోరింగ్ లేదు, ఇతరత్ర ఇతరత్ర చాలా సమస్యలు ఉన్నాయి. కానీ పూర్తి అయిపోయింది ఇది. ఈ వింత విన్యాసాలు మన మానుకోట ప్రజలకే తెలుస్తుంది, మానుకోట ప్రజలే చేయగలరు. ఎందుకు అంటే చూస్తున్నారు కదా, ఎందుకు అనే క్వశ్చన్ కూడా ఆన్సర్ లేదు. ఇక ఏడ పూర్తయిందండి ఇది అంటే ప్రజల్ని పిచ్చోళ్ళు చేస్తున్నారా? ఐదు కోట్ల అరవై లక్షల రూపాయలు సుమారు దేనికి వెచ్చించిళ్ళు అంటే అసంపూర్తిగా పూర్తయిపోయినట్టే, ఇక వదిలేసేయడమే. దేనికోసం? నాణ్యత కరువైంది, లైట్లు లేవు, ఫ్యాన్లు లేవు. వాళ్ళు ఒకవేళ దీంట్లో అందరూ వచ్చిన తర్వాత కూడా వాళ్ళ సామాన్ దాచుకొని వెళ్ళడానికి కూడా ఏం సౌకర్యం లేదు, విచ్చలవిడిగా ఉంది, మూత్రశాలలుగా ఉపయోగిస్తున్నారు, ఇంకా మందు తాగడానికి ఉపయోగిస్తున్నారు, విచిత్ర రకంగా ఉపయోగిస్తుంటే ఏం సమాధానం చెప్పాలి? ఇది ఎట్లా పూర్తయిందో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. దీన్ని పూర్తి అంటారా? ఇదంతా పూర్తి అవ్వాలి అంటే కొన్ని రకాల కండిషన్స్ ఉంటాయి.
మున్సిపల్ అధికారులు వచ్చి రికార్డు పూర్తయిందని చెప్పి సబ్మిట్ చేసిన తర్వాతనే కాంట్రాక్టర్కి పూర్తి పైసలు ఇవ్వాల్సి వస్తుంది. కానీ ఏం పూర్తయిందని చెప్పి అధికారులు కూడా రికార్డు పూర్తి చేసి పైసలు మొత్తం ఇచ్చిళ్ళు. దీని గురించి మేమేం మాట్లాడగలుగుతాం? ప్రజల గురించి ఆలోచించే ఉద్దేశం లేదా? అంటే కమిషన్లు ముట్టాయా కాంట్రాక్టరు, లేకపోతే ఇతరత్ర అధికారులు కానీ పాలక మండలి కానీ ఏమన్నా కమిషన్ల రూపంలో తీసుకొని దీన్ని గాలికి వదిలేశారా? ఏం సమాధానం చెప్తారు ప్రజలకు మీరు? దీని మీద మీరు ఎంక్వైరీ చేయాల్సిన బాధ్యత ఉంది కలెక్టర్ గారు. ఇది నేను చెప్తున్న మాట కాదు, నేను అంటున్న మాట కాదు, ప్రజలలో ఉన్న మాట ఇది, ప్రజలు అనుకుంటున్న మాటలు ఇవి. అధికారులైనా ప్రజాప్రతినిధులైనా మీడియా అయినా ఎవరైనా సరే ప్రజల కోసమే ఉన్నది. ప్రజలకు మాట్లాడే ప్రతి మాటని మా రూపంలో, మీడియా రూపంలో మేము తెలియజేస్తూనే ఉంటాం ప్రతిసారి. దీని మార్కెట్ ఎట్లా పూర్తయింది? తాజా మాజీ వైస్ చైర్మన్ ఫరీద్ ఒక లెటరు పెట్టడం జరిగింది. ఆయన చేసిన పనులు ఏందన్నది, మున్సిపల్ చైర్మన్కి ఇచ్చే కమిషన్లో నేను వాటా అడగకపోవడమా అనే ఒక సెంటెన్స్ ఉంది. ఆ సెంటెన్స్ని దీని రకంగా చూస్తే ఎంత కమిషన్లు మూసారో అనిపిస్తుంది. అది నిజమా అబద్ధమా అనేది ఎంక్వైరీగా తేలాలి. చూడండి ఏడ పూర్తయిందండి ఇది, ఇది పూర్తయిందా? చూడండి అసలు ఏంది, వాటర్ ఫెసిలిటీ లేదు, ఏం లేదు, కరెంట్ లేదు, లైట్ లేవు, అసలు ఆ మార్బుల్స్ వేయలేదు, గచ్చు గచ్చు కరెక్ట్ వేయలేదు. ఇయ్యా అండి అయ్యేది. ఇది పూర్తయిందని చెప్పి అధికారులు కూడా ఎలా చెప్తారు పూర్తయిందని? దీన్ని ఎలా పూర్తయిందని ఒప్పుకుంటారు? ఇది ప్రజలు పిచ్చోళం చేయడమే, ప్రజలకు ఆ మాత్రం తెలియదా ఇది పూర్తయిందో కాలేదో? ఎందుకంటే ఇలా చేస్తారు? ఇప్పటికైనా సరే ఇది పూర్తి అయ్యేదాకా మీరు ప్రజల సౌకర్యార్థం, ప్రజల కోసం చేపట్టిన మార్కెట్ ఇది. ఏడ పూర్తయిందని చెప్పి
అది మార్కెట్ ఇక్కడ మళ్ళీ
వాటర్ దానికి సంబంధించిన సెప్టిక్ ట్యాంక్ అన్నది
పై పైకి ఇళ్ళ నుంచి వేసింది.
అది ఇంకా పూర్తి కాలేదు సంపు.
పైకి పైకి ఇళ్ళ నుంచి వేసింది.